నిజానికి kavitha ఫోన్లే వాడను, నాకు ఒకటే ఫోన్ ఉంది, అది కూడా పిఏ చూసుకుంటాడు, నేను ఎప్పుడు ప్రజా జీవితంలో ఉంటా, అసలు నాకు సంబంధం లేదని చెప్పిన ఆమె మళ్ళీ 5-6 ఫోన్లు తీసుకొచ్చి ఇట్లా చూపించింది. ఈ 5-6 ఫోన్లు 10 ఫోన్లు ఎందుకు వాడినావమ్మా అని అంటే చెప్పదు. కొత్త ఫోన్లు కొని ఇచ్చిందట, అలా డేటా లేదా ఏం లేదట. డేటా లేకపోతే ఆ ఫోన్లు ఇచ్చుడు ఎందుకు, ఇవ్వకపోతే ఎందుకు? వాళ్ళ అడ్వకేట్ని అడిగితే డబ్బున్న వాళ్ళు అట్లనే కొంటారంటే మారుస్తారు సార్ అంటే వారానికి ఒకటి మారుస్తారా, రోజుకొకటి మారుస్తారా అని జడ్జి గారు అడిగితే ఏం చెప్పలేకపోయిందట, చెప్పలేకపోయారట kavitha గారి మరి లాయర్. అంటే ఈ kavitha ఇంకా కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతూ నన్నెవరు చూస్తలేదని పిల్లి అనుకుంటుంది, కానీ కళ్ళు మూసుకుంది పిల్లి మాత్రమే మూసుకుంది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చూస్తుర్రు. ఈ పిల్లి ఇంట్లోకి వచ్చింది, పాలు తాగింది, గిన్నె ఎత్తేసింది, మీదికెళ్ళి మూత పడేసింది అని తెలిసి మళ్ళా పిల్లి మూతికి కూడా తెల్లగా పాల మీగడ ఉంటుంది కదా, పాలది వచ్చింది అంటుంది. ఇంకా అంత క్లియర్గా ఉన్నాక పిల్లి నేను పాలు తాగలేను పాలు తాగలేను అంటే ఎవరు నమ్ముతారు? వాళ్ళకు సంబంధించిన సీఏ బుచ్చిబాబు గారే, వాళ్ళకు సంబంధించిన అభిషేక్ వాళ్ళే, అవును kavitha చెప్తేనే మేము చేసినామని వాళ్ళు చెప్తా ఉంటే, మేము ఇన్ని ఫోన్లు ఇస్తూ ఉంటే, అంత చాటింగ్ ఈటింగ్ అంతా ఉంటే ఒక్కదానికి సమాధానం చెప్పకుండా ఇంతమంది జనాభా ఉండగా ఈమెను ఎందుకు తీసుకుపోతారండి? అన్యాయంగా తీసుకెళ్తే KCR ఊరుకుంటాడా? కాబట్టి kavitha గారు ఇప్పటికైనా తెలంగాణ జై తెలంగాణ అనొద్దు దయచేసి. నువ్వు లిక్కర్ స్కాములు చేసి వచ్చి, నీకు ఇష్టం వచ్చిన స్కాములు చేసి వచ్చి నువ్వు జై తెలంగాణ ఎందుకు అనుకుంటావు? నువ్వు అనుకుంటే జై KCR అనుకో, లేదంటే జై కేటీఆర్ అనుకో, జై హరీష్ రావు అనుకో, జై కల్వకుంట్ల కుటుంబం అనుకో, కానీ ఎట్టు జై వెలమ అనుకో, నీ కులాన్ని చెప్పుకో, కానీ మా తెలంగాణ ప్రాంతాన్ని చెప్పకు. నువ్వేం ఒలింపిక్స్లో పెద్ద మెడల్ చేయలే, ఒలింపిక్స్లో రన్నింగ్ రాలేదు, లేకపోతే పెద్ద పెద్ద మెడల్స్ రాలేదు. అన్యాయంగా అనవసరంగా తెలంగాణ ప్రాంతాన్ని ఎందుకు బదనం చేస్తావు? ఇప్పటికే తెలంగాణలో నుంచి మొట్టమొదటిసారిగా తీహార్కు జైలుకు వెళ్ళిన మొదటి మహిళ కవితగానే పేరుగాంచినావు. ఇంకెందుకమ్మా ఇట్లా అభివాదం ఏంది, దండమేంది? నువ్వేం సాధించినావు? నెల్సన్ మండేలాగా నల్ల జాతీయుల కోసం కొట్లాడిపోయినావా? అసలు నువ్వు చేసిన కథ ఏంది, చేసిన స్కామ్ ఏంది, నువ్వు చెప్తున్న అభివాదం ఏంది? అంటే కేటీఆర్, హరీష్ రావు, బాల్కాసుమన్, కౌశిక్ రెడ్డి వీళ్ళు కూడా ఆమెను సమర్థిస్తుర్రు. అంటే ఎవరెవరైతే సమర్థిస్తుర్రో వాళ్ళందరికీ కూడా ఈ లిక్కర్ స్కామ్లో వాటా ఉందని అనుమానం వస్తుంది. వీళ్ళందరే కవితను ముందు పెట్టి చేపించిర్రేమో ఈ ర్యాలీ కాన్వాయ్ చేసేటోళ్ళు. వీళ్ళు అత్యంత ప్రమాదం, ఇంతకంటే పెద్ద క్రిమినల్స్ ఎవరు లేరు. జనరల్గా తప్పు చేసిన వాళ్ళను మళ్ళొక్కసారి చెయ్యకని మందలిస్తారు. ఇంకా చేయి, ఇంకా చేయి, నేను మొండిని, ఇంకా జగమొండిని, నేను మంచిదాన్ని అని అంటే ఇంకేం చెప్తారన్నా? అసలు తెలంగాణలో మహిళలంతా తిరుగుబడాలి, రోషం రక్తం ఉడకట్లేదా?
క్రిమినల్స్ చేసే వైలెన్స్ కంటే కూడా సైలెన్స్ ఉండేటోళ్ళు కూడా క్రిమినల్స్గానే మేము ప్రకటిస్తున్నాం. ఎవరైతే తప్పులు చేసినప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళను ప్రశ్నించకుండా సైలెన్స్గా ఉన్నవాడే అతిపెద్ద క్రిమినల్. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ స్టడీ చేయాలి. జడ్జి గారు చెప్పిన కవితను ఏవైతే ప్రశ్నలు అడిగిర్రో, సుప్రీంకోర్టు జడ్జి గారు కవితను ఎట్లయితే ప్రశ్నలు అడిగిర్రో, కవిత అడ్వకేట్ని ఎట్లయితే అడిగిర్రో, తెలంగాణ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అడగాలి. కేసీఆర్ బిడ్డను నేను అసలు తప్పే చేయనట. అసలు కేసీఆరే తప్పుడు మనిషి అని తెలంగాణ ప్రజలు పక్కకు కూర్చుండే పెట్టిర్రు. ఇంకా నేను కేసీఆర్ బిడ్డనంటే కేసీఆర్ బిడ్డవు కాబట్టే ఇన్ని తప్పులు చేస్తున్నావు. కేసీఆర్ గతంలో అనేక తప్పులు చేసిండు. కేసీఆర్ చేసినన్ని తప్పులు ఈ భూమి మీద ఎవరు చేయలే. కేసీఆర్ చేసినన్ని మోసాలు ఈ భూమి మీద ఎవరు చేయలే. కేసీఆర్ ఆడినన్ని అబద్ధాలు ఈ భూమి మీద ఎవరు ఆడలే. దళితున్నే ముఖ్యమంత్రి చేస్తాను చేసిండా? ప్రతి ఒక్కరికి 3 ఎకరాల భూమి ఇస్తాను ఇచ్చిండా? నిరుద్యోగులు అందరికీ ఉద్యోగం ఉపాధి ఇస్తాను ఇచ్చిండా? మోసగాడి కూతురు కాబట్టే నువ్వు సేమ్ డిక్టు దిగిన కేసీఆర్ కూతుర్ని. కేసీఆర్ సక్కనోడైతే మొన్న ఎందుకు ఓడిపోతుండే? వందల ఎకరాల నోడికి రైతు బంధు ఇచ్చి, మీ కార్యకర్తలకు 10 లక్షల దళిత బంధు ఇచ్చి, మిగతా దళితులను చంపి నేను కేసీఆర్ బిడ్డను. ఏంది కేసీఆర్ బిడ్డవైతే మరి ఎటువైనావు? చైత్రాన్ని చంపినప్పుడు, దిశాన్ని చంపినప్పుడు ఎటువైనావు? మానస చనిపోయినప్పుడు ఎటువైనావు? వీళ్ళందరూ చనిపోయినప్పుడు ఎటువైనరమ్మా? నువ్వు కేసీఆర్ బిడ్డవు కాబట్టి ఇట్లా తయారైనావు. వేరే వాళ్ళ బిడ్డ అయితే ఇట్లా తయారు కాకపోతుండే. దయచేసి తెలంగాణ బిడ్డను, కేసీఆర్ బిడ్డను, కేసీఆర్ బిడ్డను నేను తప్పు చేయను. అనవసరంగా తెలంగాణ అనే పదాన్ని, తెలంగాణ అనే ప్రాంతాన్ని వాడుకొని వాడుకొని 1200 మందిని చంపి వేలాది మంది ఉద్యమకారులను నడి బజార్న పడేసి మళ్ళా జై తెలంగాణ అంటే ఇట్లాంటి నీచుల భరతం పట్టాలని తెలంగాణ యువతకు మరి తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ అడుగుతుంది. నేను కూడా అడుగుతున్నా. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.